ఒక్కొక్క అబ్బాయి రోజూ తన నాన్నను ఇలా అడుగుతుండేవాడు. నాన్నా, మీరు గంటకు ఎంత సంపాదిస్తారు? నాన్న చిరాకు పడి చెప్పాడు. అది నీకెందుకు? ఆ అబ్బాయి మౌనంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు కొంచెం కొంచెంగా డబ్బు దాచాడు. అలా తను దాచిన డబ్బు తీసుకుని ఒకరోజు వాళ్ల నాన్న దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. నాన్నా, ఇది మీ గంట జీతం. ఇది తీసుకుని ఒక గంట నాతో ఆడుకుంటారా అన్నాడు. ఆ మాట విన్న నాన్న కళ్లలో నీళ్లు వచ్చాయి. ఆ రోజు ఆ తండ్రి గ్రహించాడు. డబ్బు కోసం ఎంత పనైనా చేయవచ్చు. కాని పిల్లలతో గడిపే సమయం తిరిగి రాదు. అప్పటినుంచి వాళ్ల నాన్న డబ్బు కన్నా సమయానికి ఎక్కువ విలువ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈ కథ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.